ఆత్మాభిమానం మనలోని మనస్సాక్షిని జాగృతం చేస్తుంది. నేను ఆత్మను, ఈ శరీరంలో నివసిస్తున్నాను అని తెలుసుకున్నప్పుడు మన ఆలోచన విధానంలో విస్తారమైన వ్యత్యాసం కనిపిస్తుంది. శుద్ధంగా, ప్రేమపూర్వకంగా, శాంతియుతంగా మన ఆలోచనలుంటాయి. స్వయాన్ని శరీరంతో కలుపుకోవడం ద్వారా అహంభావం, మోహం ఉత్పన్నమవుతాయి. నేనెవర్ని అనే అహంకారం, అలాగే మన సంపాదనపై మోహం, ఇవి రెండు కూడా మనస్సాక్షిని తినే కర్మల జ్ఞానం మరియు సత్యత నుంచి ఆత్మను దూరం చేసేస్తాయి. ఈరోజు శరీరంలో ఉన్న ఆత్మను అనే వివేకంతో స్వచ్ఛమైన మనస్సాక్షిని అనుభవం చేసే అభ్యాసం చేస్తాను.